రుక్మిణి సందేశము పంపుట. అన్న తలంపు తానెరిగి అన్నవనీరజగంధీ లోన నాపన్నతనుంది ఆప్తుడకు బ్రాహ్మణునొక్కని చీరి గర్వసంఛన్నుడు రుక్మి నేడు నను చైత్యుదునకిచ్చెదనంచునున్నవాడు ఎన్ని విధంబులంచని భుజేశ్వరా చక్రికి విన్నవింపవే. క్రొత్త తామరల పరిమళము వంటి దేహ పరిమళం కలిగిన రుక్మిణీదేవి తన అన్నగారి యొక్క అభిప్రాయం తెలుసుకుని ఎంతగానో దుఃఖించింది. తనకు ఆప్తుడైన ఒక బ్రాహ్మణుని పిలిచి, ఓ పండితోత్తమా, మిక్కిలి గర్వంతో మా అన్న ఇప్పుడు ఏ విధంగానైనా నన్ను శిశుపాలునికి ఇయ్యాలని నిశ్చయించుకున్నాడు. ఈ సంగతి నువ్వు ద్వారకా పట్టణానికి పోయి ఆ చక్రధారికి విన్నవించు అని చెప్పింది. అయ్యా, కొడుకు విచారములు అయ్యయు వారింపజాలడు అటు కాకుండన్ నెయ్యమెరిగించి చీరుము చెయ్యన నిజ సేవకానుసారిన్ శౌరిన్. ఓ బ్రాహ్మణోత్తమా, తండ్రి కూడా తనయుని ఆలోచన తగదని వారింపలేకున్నాడు. మా అన్న ఆటలు సాగకుండా నీవు వెంటనే వెళ్ళి నిజసేవకుల చిత్తవృత్తిని అనుసరించే శౌరికి నా ప్రణయమెరింగించి ఇక్కడికి పిలుచుకుని రమ్ము అని కొన్ని రహస్యవచనంబులు చెప్పిన విని బ్రాహ్మణుండు ద్వారకానగరంబుకుంజిని ప్రతీహారుల వలన తన రాక ఎరింగించి ఎన్నగధరుండున్న నగరంబు ప్రవేశించి అందు కనకాసనాసీనుండేయున్న పురుషోత్తమున్గాంచి పెండ్లి కొడుకువు కమ్మని దీవించిన ముసిముసి నగవులు నగుచు బ్రహ్మణ్యదేవుండైన హరి తన గిద్దియ డిగ్గిన దిగ్గి బ్రాహ్మణుండు కూర్చుండని యోగించి తనకు దేవతలు సేయు చందమ్మునన్ పూజలు చేసి సరసపదార్థ సంపన్నంబైన అన్నంబు పెట్టించి రెట్టించిన ప్రియంబున నయంబున భాసురుండైన భూసురుంజేరి లోకరక్షణ ప్రశస్తంబైన హస్తంబున అతని అడుగులు పుడుకుచూ మెల్లన అతనికి ఇట్లనియే అని మరికొన్ని రహస్యపు మాటలు రుక్మిణీదేవి ఆ విప్రునకు చెప్పి పంపింది. ఆ పలుకులన్నీ విని అగ్నిద్యోతనుడు వెంటనే ద్వారకానగరానికి వెళ్ళినాడు. తన రాక వార్తాహరుల ద్వారా లోపలికి చెప్పి పంపి గోవర్ధనగిరిధారి నివసించే భవనం ప్రవేశించాడు. అక్కడ బంగారు గద్దెపై కూర్చున్న ఆ పరమపురుషుణ్ణి తిలకించాడు. పెండ్లి కుమారుడు కమ్ము అని ఆశీర్వదించాడు. బ్రాహ్మణులను దైవంగా భావించే ఆ మురారి ముసిముసు నవ్వులు నవ్వుతూ తటాలున పీఠం దిగి అతన్ని కూర్చోపెట్టి వేల్పులు తన్ను పూజించునట్లు పూజించాడు. పిదప షడ్రుచులతో నిండిన కమ్మని భోజనం పెట్టించి ప్రేమతో బ్రహ్మతేజస్సంపన్నుడైన ఆ బ్రాహ్మణుని చెంతకు చేరినాడు. జగద్రక్షణములో ఆరితేరిన తన చేతితో అతని అడుగులు పుడుకుతూ నెమ్మదిగా ఇట్లన్నాడు.